Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే మన గార్డెన్లో స్ట్రాబెర్రీ ప్లాంట్ అయితే కాయలు చూద్దామని ఒకటి మాగిపోయి ఉందండి. అది కోద్దామని వచ్చేసరికి ఇదిగోండి ఇలా మొత్తం ఏదో తినేసి కొరికేసినట్టుగా అయిపోయిందనమాట. 4-5 కాయలు అయితే వచ్చాయి. అవి ఎలకలేమో నైట్ టైం తినేసాయి అనమాట. చూడండి ఇలా ఉందన్నమాట. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. చూడండి ఇది ఫస్ట్ టైం అనమాట మొక్క తెచ్చిన తర్వాత కాయ రావడం. ఇది ఒక్కటి మిగిలిపోయింది. ఇది కూడా ఇదిగోండి ఇలా అయిపోయిందనమాట. ఈసారైనా సరే జాగ్రత్తగా మొక్కని కాయల్ని కాపాడాలండి ఖచ్చితంగా. ఇదేనండి నేను ఫస్ట్ టైము స్ట్రాబెర్రీ ప్లాంట్ అనేది తేవడం. అయితే దీనికి చెక్క పొట్టు కానివ్వండి, ఇలా సాయిల్ కనిపించకుండా చెక్క పొట్టు కానివ్వండి, ఏదైనా మనం కవర్ చేయాలన్నమాట. సాయిల్ మీద కాయ పడకుండా. నేనేం చేశానంటే ఇలాగే వదిలేసాను అనమాట. అదే నేను చేసిన తప్పు అనుకోవచ్చేమో. మొక్క కూడా కింద పెట్టడం వల్ల ఏవో తినేస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మన సపోటా మొక్కకైతే కొన్ని కాయలు అయితే వచ్చాయండి. అసలు ఏమి తీపి ఉంటుందోనండి అసలుకి. మనం ఓన్లీ ఎరువులే కదా వేస్తాము, వాటి వల్ల ఏమో కాయ మాత్రం అసలు భలే రుచి ఉంటుంది. మన గార్డెన్లో వచ్చిన పండ్ల మొక్కలు పండ్లు కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, చాలా బాగుంటాయి కదా ఇవి. కాకర మొక్క అయితే నేల మీద వేసినా కూడా తక్కువ కాస్తుంది. అలాగే చిక్కుడు మొక్క చూసారా, పందిరి చిక్కుడు ఒక వాటర్ క్యాన్లో వేసానండి. ఆ వాటర్ క్యాన్లో వేసిన పందిరి చిక్కుడు చూడండి ఎంత బాగా కాపు వచ్చిందంటే అసలు పిచ్చ పిచ్చగా వచ్చిందండి. నేను ఇంత మాత్రం అల్లుకుంటుందని నేను అనుకోలేదు. గులాబీ మొక్కలు మొత్తం కూడా, గోడ మీద పెట్టిన గులాబీ మొక్కలు మొత్తం కూడా కవర్ చేసేసాయి అన్నమాట ఆ చిక్కుడు మొక్క. చూడండి ఇప్పుడిప్పుడే ఇంకా చిన్న కాయలు కాబట్టి కొయ్యలేదన్నమాట. ఇక్కడ ఉండే గులాబీ మొక్కలు మొత్తం కవర్ చేసేసాయి. వాటికి ఉన్న ఫ్లవర్స్ కానివ్వండి రాకుండా అయిపోయిందనమాట. ఇది మనం కంటైనర్లో వేసుకున్న పచ్చిమిర్చి మొక్క అండి. మనం కుండీలలో వేసుకున్నా కూడా వాటికి తగిన పోషకాలు ఇస్తూ ఉంటే మనకి కాయలు అనేది బాగా వస్తాయి అన్నమాట. నేను ఎప్పటికప్పుడు తీసేసిన కిచెన్ వేస్ట్ కూడా అలా వేసేసుకొని సాయిల్ కవర్ చేసేస్తానండి. చూడండి మనకి కుండీలో కూడా మనం మంచిగా కాపు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకొక టమాటా మొక్క కూడా చిన్న కుండీలో పెట్టుకున్నాను. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Bye friends.